దేవుని నామానికి మహిమ కలుగును గాక. 147వ కీర్తన 3వ వచనం. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములన్నీ కట్టువాడు. ప్రియులారా, ఈ వాగ్దానం ఈరోజు మనందరికీ సంబంధించినదే. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు. శరీరములో ప్రాముఖ్యమైనటువంటి భాగం ఏదైనా ఉన్నదంటే అది హార్ట్, గుండె. కొన్నిసార్లు వినలేనటువంటి వార్తను మనం వినేటప్పుడు మన హార్ట్ బీట్ ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది, బీపీ వచ్చేస్తూ ఉంటుంది, హై ప్రెషర్, బ్లడ్ హై ప్రెషర్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు ప్రియులారా బలహీన పడిపోతూ ఉంటాం. అంటే మన గుండె చెదిరిపోతున్న పరిస్థితికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈరోజు వినలేనటువంటి వార్త విని, చూడలేని దృశ్యాన్ని చూసి నీ మనస్సులో బాధపడుతూ ఉంటే, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, చెదిరిపోతున్న నీ గుండె, బలహీనపడిపోతున్న నీ హృదయం, సమస్యల చేత, ఇరుకుల చేత, ఇబ్బందుల చేత నీ జీవితంలో మనశ్శాంతి లేక, నిద్రపోతే నిద్ర రాక, పనికెళ్తే అక్కడ సరిగ్గా పనిచేయక ఉన్నావేమో. అయితే నా దేవునికి వాగ్దానం చేస్తున్నాడు, గుండె చెదిరిన నిన్ను ఆయన బాగు చేస్తాడు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో ఒక ఆమె వ్యభిచారం చేత పట్టబడి ఆమె జీవితం అంతా చెదిరిపోయిన పరిస్థితులు అయిపోయింది. ఎవరో ఆమెను ఖాతరు చేయలేదు, పట్టించుకోలేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఆమె దగ్గరకు వచ్చి ఆమెను పట్టించుకొని పరామర్శించి, ఇకనో పాపము చేయకమ్మా, సమాధాన గలదాన్ని వెళ్ళిపోమని చెప్పాడు. చెదిరిపోయిన ఆమె జీవితాన్ని దేవుడు బాగు చేశాడు. చెదిరిపోయిన ఆమె బ్రతుకును ప్రభు కట్టాడు. చెదిరిపోయినటువంటి ఆమె యొక్క లైఫ్ని ప్రభువే సరిచేశాడు. ఈరోజు వాక్యం ఆలకిస్తున్న నీ జీవితం కూడా ఒకవేళ అలా ఉందేమో, తెలియనటువంటి పాపములో పడిపోయి అనుకోనటువంటి వారితో సాంగత్యం చేస్తూ చెదిరిపోయి ఉన్నావేమో, ఇక నా పని అయిపోయిందని అనుకుంటున్నావేమో, దేవుడు నిన్ను బాగు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, స్వస్థపరచడానికి రెడీగా ఉన్నాడు. రా ప్రభు దగ్గరికి. చెదిరిపోయిన నీ బ్రతుకును, పాడైపోయిన నీ హృదయాన్ని, భయంకరమైనటువంటి సమస్యల చేత నింపబడిపోయిన నీ హృదయాన్ని నా దేవుడు కడతాడు. నీ గాయములను మాన్పుతాడు. శరీరానికి ఉన్న గాయాలు కాదు, ఆత్మ సంబంధంగా గాయపడ్డావు, కొంతమంది మాటలు విని గాయపడ్డావు, కొంతమంది చేసిన చేష్టలు నీకు నచ్చగా గాయపడ్డావు. ఆ గాయాల నుంచి కూడా నా యేసు నిన్ను విడిపించి సంపూర్ణమైన ఆరోగ్యము, స్వస్థత ఇచ్చి నడిపిస్తాడు. ప్రభు కృప నీకు తోడై ఉంటుంది. చెదిరిన నీ గూడును మరలా కట్టడానికి వాక్యమనే ఆ యొక్క సన్నిధానానికి వచ్చినప్పుడు దేవుడే నీతో మాట్లాడతాడు. నీ జీవితం కట్టబడుతుంది. ప్రభు దగ్గర రా, ప్రభు కృప నీకు తోడై ఉంటుంది. God bless you. దినమంతా ఈ వాగ్దానం చేత నా దేవుని దీవించి ఆస్వాదించి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. దేవుని కృప నీకు తోడై ఉండునుగాక.